Audio Jungle.
Welcome to Palnadubujjamma channel. ఈ రోజు మనం సరస్వతి నది గురించి తెలుసుకుందాం. సరస్వతి నది నిజంగా ఉందో లేదో తెలుసుకోవాలంటే మా వీడియోను మీరు స్కిప్ చేయకుండా చూడండి. సరస్వతి ఈ నది గురించి పెద్దలు చెప్పగా విన్నాం, పుస్తకాల్లోనూ చదువుకున్నాం. ఒకప్పుడు ఉత్తర భారతంలో సరస్వతి నది ప్రవహించేదని చెబుతుంటారు. ఇప్పుడది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని అంటున్నారు. ఇటీవల మహాకుంభమేళా జరిగిన ప్రయాగరాజులో సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని చాలా మంది విశ్వాసం. అక్కడ గంగా, యమున, సరస్వతి నదులు కలుస్తాయని, అందుకే ఆ ప్రాంతానికి త్రివేణి సంగం అన్న పేరు వచ్చిందని అంటారు. ఇదిలా ఉంటే ప్రముఖ పుణ్యక్షేత్రం కాళేశ్వరం వద్ద సరస్వతి పుష్కరాలను నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. గోదావరి ప్రాణహిత సంగమం వద్ద అంతర్వాహినిగా సరస్వతి ప్రవహిస్తుందని, అందుకే ఆ ప్రాంతాన్ని త్రివేణి సంగమం అని పిలుస్తారని అంటుంది. మరి అటు ప్రయాగరాజ్ ఇటు కాళేశ్వరం వద్ద అంతర్వాహినిగా ప్రవహించే సరస్వతి నది ఒకటేనా లేక రెండు వేర్వేరా? అసలు సరస్వతి నది నిజంగా ఉందా లేక అదో అభూత కల్పన తెలుసుకుందాం. దేశంలో గంగా, యమున, నర్మదా, కావేరి, భీమరథి, సరస్వతి, గోదావరి, కృష్ణ, తపతి, తుంగభద్ర, సింధు, ప్రాణహిత తదితర పన్నెండు జీవనదులు ప్రవహిస్తున్నాయి. వీటినే పుష్కర నదులు అంటారు. ఈ పన్నెండు నదులకు పన్నెండేళ్లకొకసారి పుష్కరాలు వస్తుంటాయి. ఈ పుష్కరాలను కూడా రాసులకు అనుగుణంగా నిర్వహిస్తుంటారు. తెలంగాణ ప్రభుత్వం ఈ ఏడాది సరస్వతి పుష్కరాలకు సిద్ధమవుతుంది. మే పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు జరగనున్న సరస్వతి నది పుష్కరాల ఏర్పాట్ల కోసం ఇరవై ఐదు కోట్ల నిధులు మంజూరు చేసింది. ఇంతవరకు బాగానే ఉన్నా అసలు కాళేశ్వరం వద్ద సరస్వతి నది ప్రవహిస్తున్న ఆనవాళ్లు ఎక్కడా కనిపించవు. అక్కడ నది ప్రవహిస్తున్నట్లు ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు లభించలేదు. మరి ఈ పుష్కరాల సంగతి ఏంటో తెలుసుకుందాం. మరోవైపు యూపీలోని ప్రయాగరాజ్లో త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయన్నది భక్తుల విశ్వాసం. అక్కడ యమున, గంగా నది కలుస్తాయి. త్రివేణి సంగం అంటే మూడు నదులు కలయిక. కానీ ప్రయాగరాజ్లో కనిపించేది రెండు నదులే కదా అన్న అనుమానం కలగక మానదు భక్తుల విశ్వాసం. కొన్ని పరిశోధనల ప్రకారం అక్కడ ప్రవహించే మూడో నది సరస్వతి. ప్రయాగలో సరస్వతి నదిపైకి కనిపించకుండా అంతర్వాహినిగా ప్రవహిస్తుందని హిందువుల విశ్వాసం. అసలు సరస్వతి నది ఉందా లేదా అనే అంశంపై ఏళ్లుగా వాదోపవాదనలు కొనసాగుతూనే ఉన్నాయి. సరస్వతి నది అంతరార్థమైన ఆ నది ఉనికి ఇప్పటికీ ఉందని చాలా మంది నమ్ముతారు. హర్యానాలో పుట్టిన సరస్వతి నది గుజరాత్లోకి ప్రవేశించి కచ్ వద్ద సముద్రంలో కలిసేదట. పవిత్రమైన చతుర్వేదాలలో ఋగ్వేదం అత్యంత పురాతనమైంది.
ఋగ్వేదంలోని నలభై ఐదవ శ్లోకంలో సరస్వతి నది ప్రస్తావన ఉంది. సరస్వతి ఉత్కృష్టమైందని, నిండుగా ప్రవహిస్తుందని ఇలా ఋగ్వేదంలో మొత్తం డెబ్బై రెండు సార్లు సరస్వతిని స్తుతించారు. సరస్వతి నదిని సింధుమాత అని కూడా పిలుస్తారు. అంటే నదులకు తల్లి అని అర్థం. మహాభారతంలోని శల్య పర్వం ప్రకారం కురుక్షేత్ర సంగ్రామంలో బలరాముడు పాల్గొనలేదు. ఆ సమయంలో ఆయన యాత్రలో ఉన్నాడట. ద్వారక నుంచి మొదలైన ఆ యాత్ర వినాశన్ అనే ప్రాంతానికి చేరుకున్నాక అక్కడ సరస్వతి నది అంతరార్థమైపోయినట్లు గుర్తించారట. ఇప్పుడు ఆ ప్రాంతం తారు ఎడారిలో ఉందని నమ్ముతారు. సరస్వతి నది మనుగడ గురించి తెలిస్తే హరప్ప వేద నాగరికత సరిహద్దుల గురించి తెలుస్తుందని పురాతత్వ శాస్త్రవేత్తలు చెబుతున్నమాట. నిజానికి ఈ సరిహద్దు తూర్పు ఆఫ్ఘనిస్తాన్ నుంచి సింధు, గంగా యమున ప్రాంతాల వరకు విస్తరించిందని అంటారు. తూర్పు ఆఫ్ఘనిస్తాన్లో సరస్వతి నది పుట్టిందని, అక్కడ దాన్ని హరక్స్వతి అని పిలుస్తారన్నది కొందరి వాదన. హరక్స్వతి నుంచి సరస్వతి అనే పేరు వచ్చి ఉంటుందని, ఋగ్వేద కాలంలోనే ఆ నది ఒడ్డున ప్రజలు నివసించి ఉంటారని చెబుతారు. శ్రీమద్ భాగవతం ప్రకారం మానస సరోవరం, బిందు, నారాయణ, పంప, పుష్కర సరోవరాలు హిందువులకు పవిత్రమైనవి. కచ్లోని నారాయణ సరోవరం విష్ణు సంబంధమైనది. దాని సమీపంలోని సరస్వతి నది ప్రవహించేదని చెబుతారు. సరస్వతి నది ప్రవాహంతోనే ఈ సరోవరం నిండేదట. మరికొందరి ప్రకారం సరస్వతి నది బ్రహ్మకుమార్తె. ఆమె కౌశాంబి రాజ్యానికి చక్రవర్తి అయిన పురూరవ మహారాజుకు ఆకర్షితురాలైందట. ఈ విషయం బ్రహ్మకు తెలిసి కోపంతో సరస్వతిని మాయమైపోవాలంటూ శపించాడనే కథ కూడా ప్రచారంలో ఉంది. పురాణ వర్ణనల ప్రకారం సరస్వతి నది గంభీరమైంది. పర్వతాలలో పుట్టి సముద్రంలో కలుస్తుంది. అయితే సరస్వతిది నది రూపం కాదు, దేవతా రూపం అని భక్తుల విశ్వాసం. మరోవైపు ప్రస్తుతం సింధు నది నాటి సరస్వతి నది అని మరికొందరు నిపుణుల అభిప్రాయం. ప్రస్తుతం హర్యానాలో సరస్వతి పేరుతో ఓ నది ప్రవహిస్తుంది. కానీ అది పర్వతాల్లో పుట్టింది కాదు, సముద్రంలో కలిసేది అంతకన్నా కాదు. హర్యానాలోని సరస్వతి నది జన్మస్థలం యమునా నగర్లోని ఆదిబద్రి. ఆ నది హర్యానా, రాజస్థాన్, పాకిస్తాన్ మీదుగా ప్రవహించి శివాలిక్ పర్వత శ్రేణుల వద్ద కచ్చు వద్ద సముద్రంలో కలుస్తుంది. అందుకే సరస్వతి నదిపై అనేక సందేహాలు ఉన్నాయి. దాని ఉనికిపై శతాబ్దానికి పైగా చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తలు, భూగర్భ శాస్త్రవేత్తల మధ్య చర్చ నడుస్తూనే ఉంది. హిందువుల విశ్వాసం ప్రకారం గంగా, యమున, సరస్వతి ప్రయాగరాజ్లో సంగమిస్తాయి. అక్కడ ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి కుంభమేళా జరుగుతుంది. అక్కడ యమునా నది నీళ్లు నల్లగాను, గంగా నది నీళ్లు గోధుమ రంగులోనూ ఉంటాయి. అయితే సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంటుందని స్థానికుల నమ్మకం. భౌగోళిక ఒడిదుడుకుల కారణంగా సరస్వతి నది ఏకరీతిలో ఉండదన్నది మరికొందరి వాదన. ఇదిలా ఉంటే సరస్వతి నది హర్యానాలో పుట్టి కచ్ ఎడారి వైపు ప్రవహిస్తే ప్రయాగరాజులో అంతర్వాహినిగా ప్రవహించే సరస్వతి నది సంగతేంటన్న అనుమానం కలగక మానదు. అయితే ఆదిబద్రి వద్ద జన్మించే సరస్వతి నది రెండు పాయలుగా విడిపోయి ఒకటి రాజస్థాన్లోని కురుక్షేత్ర మీదుగా ప్రయాగరాజు వైపు ప్రవహిస్తుందట. మరో పాయ రోహతక్ జిల్లాలోని కార్నల్, రాజస్థాన్లోని చురు మీదుగా ప్రవహించి కచ్ వద్ద సముద్రంలో కలిసేదట. ఇదిలా ఉంటే పరిశోధనలు సైతం సరస్వతి నది ఉనికి గురించి స్పష్టంగా చెప్పలేకపోయాయి. కొందరు శాస్త్రవేత్తలు రేడియో కార్బన్ డేటింగ్ ద్వారా హిమాలయాల నుంచి కచ్ వరకు సరస్వతి నది ద్వారా అవక్షేపాలు ప్రవహించినట్లు గుర్తించారు. వాటి ఆధారంగా సరస్వతి నది వర్షాధారం కాదని హిమ నదని తేల్చారు. కాలక్రమంలో సింధు, సరస్వతి నదులు పశ్చిమం వైపు మళ్లాయని, తార్ ఎడారి విస్తరించడంతో సరస్వతి నది పూర్తిగా అదృశ్యమైందని వారి మాట. వాతావరణంలో వచ్చిన మార్పులు కూడా సరస్వతి నది కనుమరుగయ్యేందుకు కారణమైందన్నది మరికొందరి వాదన. సరస్వతి నది ఆనవాళ్లను తెలుసుకునేందుకు రెండు వేల రెండులో కేంద్ర ప్రభుత్వం ఇస్రో, పురావస్తు శాఖ, గ్లేసియాలజిస్టులతో కూడిన ఓ బృందాన్ని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ సభ్యులు రాజస్థాన్తో పాటు సరిహద్దు రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటించి సమాచారాన్ని సేకరించారు. దాని ఆధారంగా రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై ఎనిమిదిన ఓ నివేదికను విడుదల చేసింది. అందులో భూగర్భ జలాలు అట్టడుగున ఉండే జోధ్పూర్లో నూట ఇరవై నుంచి నూట యాభై మీటర్ల లోతులోనే పద్నాలుగు చోట్ల ఇవి ఉన్నట్లు చెప్పారు. మరోవైపు జైసల్మీర్లోని పది ప్రాంతాల్లోని భూగర్భ నీటి నమూనాలు పరిశీలించగా ఆ నీరు పంతొమ్మిది వందల నుంచి పద్దెనిమిది వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నాటిదని Bhabha atomic nuclear research centre తేల్చిందని రిపోర్టులో స్పష్టం చేశారు. ఈ లెక్కన ఆ ప్రాంతంలో సరస్వతి నది ప్రవహించి ఉంటుందన్న అంచనాకు వచ్చారు. మొత్తం మీద సరస్వతి నది ఉనికి నిరంతరం చర్చనీయాంశం. ఆ నది కనుమరుగైన అంతర్వాహినిగా ప్రవహిస్తున్న హిందువులకు అదో నమ్మకం, ఎవరు కాదనలేని విశ్వాసం. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Thank you.